అధునాతన హంగులతో నిర్మించిన చర్లపల్లి రైల్వే టెర్మినల్ ప్రారంభానికి సిద్ధమైంది. అత్యంత ప్రతిష్టాత్మకంగా 430 కోట్ల వ్యయంతో నిర్మించిన ఈ టెర్మినల్ను ఈ నెల 28న రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రారంభించనున్నారు. అదే రోజు నుంచి ప్రయాణికులకు అందుబాటులోకి రానుంది. సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడపై భారం తగ్గించేలా చర్లపల్లి నుంచి 25 ప్రధాన రైళ్లు ఇక్కడి నుంచే రాకపోకలు సాగించేలా నిర్ణయించారు. ఇక అంతర్జాతీయ విమానాశ్రయ హంగులతో చర్లపల్లి రైల్వే టెర్మినల్ ప్రయాణికులకు అందుబాటులోకి వస్తుంది. హైదరాబాద్, సికింద్రాబాద్ రైల్వేలో చర్లపల్లి రైల్వే స్టేషన్ అద్భుతమైన టెర్మినల్గా ఆవిష్కారం జరగనుంది. ఈ టెర్మినల్లో ప్రయాణికుల కోసం ఆధునిక సౌకర్యాలను అందుబాటులోకి తీసుకువచ్చారు. 6 ఎస్కలేటర్లు, 7 లిఫ్ట్లు, 6 బుకింగ్ కౌంటర్లు, పురుష, మహిళ ప్రయాణికుల కోసం వేర్వేరు వెయిటింగ్ హాలు రూపొందించారు. అదేవిధంగా హై క్లాస్ వెయిటింగ్ ఏరియా ఏర్పాటు చేశారు. విమానాశ్రయాల తరహాలో ఎగ్జిక్యూటివ్ లాంజీలు సిద్ధం చేశారు. తొలి అంతస్తులో కెఫిటేరియా, రెస్టారెంట్ వంటి సౌకర్యాలను కల్పించారు. ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ఆధునిక సాంకేతికత వినియోగించి కొత్త డిజైన్లలో ప్రకాశవంతమైన లైటింగ్తో ఎలివేషన్ తీర్చిదిద్దారు. చర్లపల్లి రైల్వే స్టేషన్ అందుబాటులోకి వస్తే సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్లపై ప్రయాణికుల ఒత్తిడి తగ్గనుంది. ప్రస్తుతం నడుస్తున్న రైళ్లకు అదనంగా మరో 25 జతల ట్రైన్స్ చర్లపల్లి నుంచి రాకపోకలు సాగించేలా షెడ్యూల్ ఖరారు చేశారు. చర్లపల్లికి ప్రయాణికుల రాకపోకల కోసం కుషాయిగూడ, చెంగిచెర్ల డిపోల నుంచి నిరంతరం బస్సులు నడిపేలా కసరత్తు జరుగుతుంది. ఈ స్టేషన్ నిర్మాణం కోసం 430 కోట్లు ఖర్చు చేశారు. 38 ఎకరాల స్థలంలో నిర్మించిన ఈ స్టేషన్లో మొత్తం 9 ప్లాట్ఫామ్లు ఏర్పాటు చేశారు. 2 ఎంఎంటీఎస్తో పాటుగా 25 రైళ్ల రాకపోకలు ఇక్కడి నుంచి జరిగేలా షెడ్యూల్ ప్రకటించనున్నారు.